భూమి పుట్టేయట్లేదు కదా కొడుకు చూస్తున్నాడా నేనే చూస్తాన ఆ పింఛనీ వేస్తుంది అలాగే పెంచినీ వస్తుందని ఆ పొగా కోడికి మాట్రాడికి కూరగాయల లోడికి అన్నింటికి నేను అవి చూస్తూ ఆడిచ్చిన మూడు వేల రూపాయలు చాలపోతే ఇంకా ఐదు వందలు ఆరు వందలు అప్పు చేస్తాను ఇప్పుడు పింఛనీ దొరకలేదు రాసిన ఇంటికాడికి తెచ్చిస్తున్నాడా అది పనిచేస్తారు ఇప్పుడు పింఛనీ రాలేదు మరి ఇంకా నారా లోకేష్ చంద్రబాబు నాయుడు వాళ్ళు వచ్చిస్తారా లేకపోతే ఇప్పుడు మా ముసలి దానికి పట్టుకోను కానీ ముస్టి అడుక్కోవాలరా అన్న కొడుకులు ఏనా కొడుకు ఈ రకం చేస్తున్నాడు సచివాలయం ఇప్పుడు సచివాలయం ఇప్పుడు సచిన్ దానికి ఏమని ఎత్తుకొని వెళ్తాను నేను నేనా వెళ్ళిపోతానా ఆయన కొడుకు యానా కొడుకు అందరు ఉసుతాయి తాడు ఓట్లు గెలుస్తాడా అది గెలిచి బాగుపడతాడా ఆ తగిలితే అది ఇలా టోళ్ళు ఉసురు మాత్రం అప్పుడు చేశాడా చంద్రబాబు నాయుడు అన్నప్పుడు కానీ అన ఈ రకం కాని ఇచ్చిందిరా బాగుండు అప్పుడు ఇంక అల్లది ఎవరితో ముష్టిదా ఈ పంచాయతీకి బగాపిండి పంచాయతీకి ఒక సీఎప్ ముష్టిదానికి పెట్టాడు ఈ పేదల సొమ్మి తినుకోలే అది ఇచ్చింది భీము ఏ పిల్లలు పరిగెడితే రోజు కానీ ఎవరితో బాగాలేదు ఒక ఊరికెళ్ళు ఉండిపోయి మరస్ట్ రోజు అంతవరకు ఆ భీము లేవు ఏమంతే నీ భీము ఎక్కడికి వెళ్ళిపోయాయి అనగా అన్నాడు ఈ పది సంవత్సరాలు ఏడు చేసి ఆ ఇచ్చేనాడు ఇప్పుడు ఏదో ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు ఇస్తున్నాడు ఇంటింటి భీము పింఛిని ఆశ పెడితే ఇది లేదు అటు కూలికి కొదిలేసి వదిలేసి అందుకేందే సేవ చేస్తానంటే ఇప్పుడు అన్నింటి కాసుపడవు పొగాకు లేదని కోళ్ళు మాత్రం లేవని కొల్లు ఎక్కడి నుండి నేను తెచ్చిస్తానని కొదిలేసి కూలికి వెళ్ళలేకపోతే నేను ఎక్కడికి వెళ్తాను రా ఏం బాగు పడిపోతాడు రాడు ఓట్లేసి ఆయన అని ఎక్కడికి వస్తే మకాన్ని ఊసేస్తాను